పోలియో దినోత్సవ సందర్భంగా చిగురుపల్లి పిహెచ్సి వైద్య బృందం ఆధ్వర్యంలో గజ్వేల్ డిస్టిక్ హాస్పిటల్ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనము ఈ పోలియో మహమ్మారిని నిర్మూలించి పోలియో రహిత రాష్ట్రంగా, దేశంగా తీర్చిదిద్దాలన్నదే మన భారతదేశం యొక్క ముఖ్య లక్ష్యం. ఆ దిశగా ఇప్పటికే ఎన్నో అడుగులు ముందుకేసి మనం విజయం సాధించినాం. రాబోయే రోజుల్లో కూడా ఈ మహమ్మారిని దరిదాపులకు రానియకుండా ముందు జాగ్రత్తగా ఈ పోలియో డ్రాప్స్ను ప్రతి పుట్టిన పాపకు 2 చుక్కల చొప్పున వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రభుత్వ పరంగా కూడా ఎంతో అవేర్నెస్ ప్రోగ్రాం ప్రజలలో నెలకొల్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రభుత్వ ఆదేశాల మేరకు వైద్య బృందం అంతా కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి దీని ప్రాముఖ్యత కూడా వివరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలను కోరుకునేది ఒకటే, ఈ సదవకాశాన్ని మన గ్రామీణ ప్రాంత మహిళలు, తల్లులు సద్వినియోగం చేసుకోవాలని, సత్ఫలితాలు వచ్చే విధంగా అందరూ సమిష్టి కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
అఖండ భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో పోలియో చుక్కల దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ పోలియో చుక్కల దినోత్సవాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ ఏ రెండు చుక్కలైతే పోలియోని వేసుకుంటామో ఆ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఈ పోలియో మహమ్మారిని తరిమికొట్టడానికి భారతదేశమే కానీ మన రాష్ట్రమే కానీ ప్రతి సంవత్సరం పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. ఈరోజు మన గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీగిరిపల్లి పిహెచ్సి డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, జడ్పీటీసీ పంగ మల్లేశం గారు, డాక్టర్ల బృందము, అలాగే తల్లులు, చిన్నారి తల్లిదండ్రుల అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ పల్స్ పోలియో చుక్కలను ప్రతి పౌరుడు కూడా పుట్టిన పాప.